బిగ్ బాస్ హౌస్ లో రీతు ఎలిమినేటెడ్. ఆహా, ఇది బాగాలేదులే. రీతుకి భయపడి బిగ్ బాస్ నాకు సార్ బయటకు పంపించారు. ఇది ఓకే. వామ్మో, ఎంత దారుణంరా, ఎంత దారుణంరా. బిగ్ బాస్ సీజన్ ఎన్ని సీజన్లో కలిపితే బిగ్ బాస్ లో లేడీ కంటెస్టెంట్, స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ ఎవరంటే రీతు పేరు చెప్పొచ్చు. ఎంతమంది ఎన్ని నెగిటివ్ చేశారా రీతుని, ఎంత నెగిటివ్ చేశారు చెప్పండి. వచ్చి ప్రతి ఒక్కళ్ళు ఫైర్ స్టామ్ వచ్చి ప్రతి ఒక్కళ్ళు రీతు నువ్వు డెమోన్ మీద పడుతున్నావు, డెమోన్ గేమ్ చెడగొడుతున్నావు, అది చేస్తున్నావు, ఇది చేస్తున్నావు, నువ్వు ఫేక్ ట్రాక్ పెట్టుకున్నావు, నువ్వు గేమే ఆడతలేదు, డెమోన్తో తప్ప ఎవరితో ఉండలేదు అని ఎన్ని నిందలేశారు, ఎంతమంది ఎన్ని నిందలేశారు. స్టార్టింగ్ నుంచి కూడా స్టిల్ టాప్ 5 ఫినాలే టాస్క్ లో లాస్ట్ దాకా కళ్యాణ్ పడాలతో హోరాహోరీగా ఓడిపోయింది రీతు. అది ఆ టాస్క్ కూడా గెలిచేది. ఇప్పుడు కళ్యాణ్ అండి, కళ్యాణ్ పడాల ఆర్మీకి వెళ్ళి వచ్చిండు, తనకి ఎంత ఫిట్నెస్ ఉంటుంది, అలాంటి ఆ గేమ్స్ ఎట్లున్నాయి, ఆర్మీలో లాగా లేవు ఆ గేమ్స్. ఆడపిల్ల అంత దాకా తీసుకొచ్చింది. అలాంటి వాళ్ళు ఎట్లా ఎలిమినేట్ చేస్తారు మీరు? మూలన అయితే అమ్మ అయ్యా అయ్యా అని పక్క పక్కన కూర్చున్న వాళ్ళతో మూలన కూర్చొని హౌస్లో పెడతారు. నిజాయితీగా face to face, dare to dare మాట్లాడాలని హౌస్లో నుంచి బయటికి పంపిస్తారు. ఇది రియాలిటీ షోనా ఏం షో నాకు అర్థం కాదు. ఏ అసలుకి రీతు గారిలో ఏం మైనస్, అసలు ఏ తప్పు ఉందిరా రీతులో, ఏం తప్పు ఉందని మీరు ఎలిమినేట్ చేస్తారు? అంటే నిజాయితీగా ఉంటే తప్పు ఇంకా, అంటే ఫేక్ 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 మాట్లాడుకుంటా ఆడదో ఆడ అక్కడికి వెళ్ళి ఒక నిందా, ఎక్కడికి వెళ్ళి ఒక నిందా ఒక మాట్లాడితే మీకు ఓకేనా? నిజాయితీగా మాట్లాడితే తప్పు. అరే ఇప్పుడు అసలు ఏ సీజన్లో కూడా రీతు ఎట్టా డిఫెండ్ చేసుకునేది నామినేషన్స్ పాయింట్స్ వచ్చ పోపించి దాటేపోడు ఎవడన్నా సరే నామినేషన్స్ పాయింట్ డిఫెండ్ చేసుకోవడంలో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు? ఇప్పుడున్న హౌస్లో ఎవరు లేరు. తెలుగు బిగ్ బాస్ సీజన్లో నామినేషన్ పాయింట్స్ రీతులాగా డిఫెండ్ చేసుకున్న వాళ్ళు ఎవరు లేరు. నాకు ఎవడంటే చూపిండే లైఫ్ టైం సెటిల్మెంట్ అంతే. నాటకాలు పడుతున్నారు నాటకాలు. ఒక మంచి కంటెస్టెంట్ని, lady tiger, lady fighter Rithu Chowdary, మీరు నమ్మినా నమ్మకపోయినా నాకు ఎన్ని స్టేట్ల నుండి మెసేజ్లు వస్తున్నాయి తెలుసా? కర్ణాటక నుండి, తమిళనాడు నుండి, ఆఖరికి యూఎస్ఏ నుంచి కూడా. నేను రీతు లేకపోతే నేను బిగ్ బాస్ చూడనని ఎంతమంది కామెంట్లు పెడుతున్నారు, ఎంతమంది మెసేజ్లు చేస్తున్నారు తెలుసా నాకు పర్సనల్గా. అంత మంచి కంటెస్టెంట్ని మీరు బ్యాట్ చేసి బయటకు పంపిస్తారు మీరు. లోపల అంతకంటే తోపులు ఎవరు ఉన్నారు? రీతు కంటే తోపు ఎవరు ఉన్నారు నాకు చెప్పండి. వచ్చ పోపిచ్చి దేవుడికైనా సరే అటే పోడు ఎవడన్నా సరే. ఎంతమంది వచ్చి ఎన్ని నెగిటివ్ చేసినా తగ్గిందా? ఇగో తన మెంటల్గా డౌన్ చేద్దామని చాలా మంది ట్రై చేశారు. అవన్నీ రీతు దగ్గర కుదరవు పప్పులు, అవన్నీ కుదరవు. ఎంతమంది ఎన్ని వాగుతున్నా స్టిల్ నిలబెట్టుకొని గేమ్ ఆడింది మగోళ్ళలాగా, వచ్చ పోపించుకుంటా గేమ్ ఆడింది ఒక్కోడికి. ఎందులో తక్కువ రీతు, ఎందులో తక్కువ అని మీరు ఎలిమినేట్ చేస్తారు నాకు అర్థం కాదు. ఎందులో తక్కువ, పలానా దాంట్లో తక్కువ అని చెప్పండి. ఓటింగ్స్ ఎందుకు ఇంకా జనాలు ఎర్రి పప్పలు చేస్తున్నారా మీరు?
ఆ టాప్ లిస్ట్లో ఎవరున్నారు? భరణి గారు అండ్ సుమన్ శెట్టి ఉన్నారు. రీతు 4th ప్లేస్లో ఉంది. రీతుని ఎట్లా ఎలిమినేట్ చేస్తారు మీరు? అంటే ఇక మీకు రియాలిటీ షోకి మరి జనాలు ఓటింగ్, జనాలు ఎర్రిపప్పులు చేసి వదిలిపెడుతున్నారు మీరు. ఇక జనాలతో పని లేదు, ఇంకా మీ ఇష్టం ఫేవరెటిజం చేసుకున్నట్టు చేసుకోండి. ఇంకా వీళ్ళందరినీ తీసుకొచ్చి మంచి కంటెస్టెంట్ని బ్యాట్ చేసి బయటికి పంపించడం ఎంతవరకు కరెక్ట్ అది? ఆ లేడీస్లో ఇప్పుడున్న హౌస్ మేట్లో ఫినాలే టాస్క్లో లాస్ట్ దాకా గేమ్ వచ్చింది లేడీస్లో రీతువేరా. మిగతా వాళ్ళందరూ ఎప్పుడో స్టార్టింగ్లోనే పడుకున్నారు. వాళ్ళంతా గెలవలేక సాకులు చెప్పుకుంటూ ఏడ్చుకుంటా బాబా బాబా ఆడుకుంటా. రీతు ఎక్కడైనా బాధపడిందా, ఏడ్చిందా? మగోళ్ళ గేమ్ ఆడింది. ఎవడైనా కానీ ఎవడైనా పెట్టుకోండి గేమ్, ఏదైనా పెట్టుకోండి, నాకు నేను నాకులాగా ఆడతా అంది. మ్యాక్స్ రాపోయినా అక్కడ ఎంత ఎంటర్టైన్మెంట్ చేసింది. అసలు ఎందులో తక్కువ రీతు నాకు చెప్పండి, ఎందులో తక్కువ? ఎంటర్టైన్మెంట్లో కానీ, కేరింగ్లో కానీ, జెన్యున్ ఉండటం కానీ, బ్యాక్ బిచింగ్ ఎక్కడైనా చేసిందా? డెమాన్కి వీళ్ళిద్దరు బాండింగ్ మధ్య ఎప్పుడైనా ఏదైనా బ్యాక్ బిచింగ్ చేసిందా? అవమానించిందా డెమాన్ పవన్నే? డెమాన్ పవన్ గేట్లు వదిలిపెట్టి నాకు సార్ అరే నువ్వు బయటకు వెళ్ళిపో అని చెప్తున్నా కూడా నిజాయితీగా ఫ్రెండ్, ట్రూ ఫ్రెండ్షిప్ అక్కడ వాల్యూ ఇచ్చింది ఫ్రెండ్షిప్కి. కాళ్ళు మాకు సార్ నాకు సార్ అది కాదు సార్, తప్పు సార్, మా దగ్గర అలాంటిది ఏం లేదు సార్, మా ఇంటెన్షను, తను మంచోడు సార్ అని స్టాండ్ తీసుకుంది. అలాంటి వాళ్ళు వద్దా? ఎట్లా ఎలిమినేట్ చేస్తారు నాకు సమాధానం చెప్పండి. ఎందులో తన డిజర్వ్ కాదు. ఏ టాస్క్లో అయినా స్టార్టింగ్ నుంచి ఏ టాస్క్లో అయినా ఎరగ తీసుకుంటూ వచ్చింది, ఎరగ తీసుకుంటే గేమ్ ఆడింది, నిజాయితీగా ఉంది రీతు. అలాంటి వాళ్ళు ఎలిమినేట్ చేశారంట. ఓ ఎంతమంది ఎన్ని మెసేజ్లు పెడుతున్నారు అనుకున్నావు, ఎంత దారుణమా. భరణి గారిని లోపలికి పంపించడానికి శ్రీజాని బకరం చేసి శ్రీజాని భరణి గారిని లోపలికి పంపించారు. ఇప్పుడు అదే భరణి గారిని టాప్ 5 పంపించడానికి రీతు గారిని హే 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 బయటికి పో, మా భరణి గారు పో బయటికి పో, మా వాళ్ళు ఉన్నారు, మా ఫేవరెట్ వాళ్ళు ఉన్నారు, బయటికి పో. అదేనా మీరు చేసేది? దీనికి ఇంకా టాస్క్లు ఎందుకండి నాకు సార్? దీనికి టాస్క్లు ఎందుకు? తొక్క తోటకూర ఇదంతా ఎవరు ఓటింగ్ పోల్స్, మాకు డేటా బొక్క ఎంత ఎందుకు? మీరు నిజాయితీ చేయనప్పుడు ఎందుకు మీరు షో నడిపేది? ఓటింగ్ ప్రకారం అన్నప్పుడు ఓట్లు ఎందుకు మీరు పెట్టింది? ఓటింగ్ ప్రకారం లిస్టులో ఎవరున్నారు? రీతు లేదుగా, మరి రీతుని ఎందుకు ఎలిమినేట్ చేస్తారు మీరు? ఎంత జెన్యున్ పర్సన్, అంత అన్యాయం చేశారా? ఇప్పుడిగో నాకు క్లియర్ కట్గా అర్థమైంది ఏంటంటే, మీరు నమ్మినా నమ్మకపోయినా మీ ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేయండి. ఇగో రీతు ఉంటే భరణి గారికి తనుజాకి ఎప్పుడైనా ఎఫెక్టే, అందుకనే ఇప్పుడే పీకేద్దాం అని ఇది కావాలనిగా పగడ్బందీగా ప్లాన్ చేసి రీతుని బయటికి పంపించారు. అంతే తప్ప ఓట్లు తక్కువ వచ్చి తొక్క వచ్చి తోటకూర వచ్చి ఏది కాదమ్మా. అర్థమైందా? ఎంత మంచి కంటెస్టెంట్ రా, ప్రతి దాంట్లో ప్రతి అందరితో కలిసి ఉండిద్ది రా రీతు, ప్రతి ఒక్కరితో కలిసి ఉండిద్ది. ఎంత కామెడీ, ఇగో కామెడీ విషయంలో ఎమానుయేల్ తప్ప, ఎమానుయేల్ తర్వాత ఎవర్రా కామెడీ చేసేదాన్ని రీతు పేరు చెప్పొచ్చు. Ritu genuine player, genuine game ఆడిద్ది. ఎంత మంచి గేమరో, అంత అన్యాయం చేసి పడేశారు ఒక్క దెబ్బకే. ప్రతి దాంట్లో నెగిటివ్ చేస్తారు, ప్రతి ఒక్కరు నెగిటివే, ప్రతి ఒక్కరు నెగిటివ్ చేయటమే, బయట నెగిటివ్ చేయటమే, రివ్యూవర్స్ నెగిటివ్ చేయటమే, లోపల ఉన్న వాళ్ళు కూడా నెగిటివ్ చేయటమే.
అంటే మంచిగా ఉండటం తప్పు, ఇక మంచిగా ఉండటం తప్పయా? ఏదో తనకి పాస్ట్లో ఏదో ఉంది, ఇదివరకు ఏదో జరిగింది, ఆ నెగిటివ్ పట్టుకొని అందరికీ పచ్చకవర్లోకి ఆ లోకమంతా పచ్చగా కనపడినట్టు రీతుకు బయట నెగిటివిటీ ఉంది. ఇక అదే ఆ దీనిలో చూస్తున్నారు. కానీ 90 రోజులు ఎట్టుంది, జెన్యున్గా ఉందా, నిజాయితీగా ఉందా, ఫ్రెండ్షిప్ చేస్తుందా, నిజాయితీ గేమ్ ఆడుతుందా, బ్యాక్ బిచ్చింగ్ చేస్తుందా, అన్యాయం చేస్తుందా, అసలు జెన్యున్ పర్సన్ ఏనా అని ఒక్కలైనా మాట్లాడారా? లెగితే నీ అమ్మ రీతు ఏదైనా తప్పు చేస్తే చాలు వచ్చేస్తారు ఇక ఎగబడుకుంటా. ఎందుకు అంత దారుణం, ఎందుకు అంత దారుణం? అంత మంచి కంటెస్టెంట్ని బ్యాట్ చేసేసారు మీరు. అవ్వా టాప్, అసలు టాప్ 3కి టాప్ 4కి కూడా డిజర్వ్ రా తను. అంత మంచి కంటెస్టెంట్ని ఎలిమినేట్ చేసేసారంట. అసలు కేరింగ్లో కానీ మాట్లాడటంలో కానీ ఎందులో తక్కువ, ఎందులో తక్కువ నాకు చెప్పండి. ప్రతి దాంట్లో అయిపోయింది ఇంకా సీను సితార్. చాలామంది నాకు బిగ్ బాస్ చూడ, అసలు మాకు అవసరం లేదు బిగ్ బాస్ అంటున్నారు. ఏం చెప్తారు వాళ్ళకి? ఇప్పుడు ఫినాలే టాస్క్లో లేడీ కంటెస్టెంట్ ఎంటర్ అయింది ఎవరు? మన రీతువా కాదా? అందరూ వచ్చారా? అందరు లేడీస్ ఉన్నారుగా, వాళ్ళిద్దరు ఉన్నారుగా, మరి ఎవరైనా వచ్చారా? రీతుకి ఎంత క్యాపబిలిటీ ఉండి ఎంత ఇది ఉంటే వచ్చింది, ఎంత జెన్యున్ గేమ్ ఆడింది, ఎవరినైనా అన్యాయం చేసింది ఆ గేమ్లో? అరే ఆ పెయింట్ టాస్క్లో కూడా రీతు వేరే గెలిచింది, కానీ సంచాలకు ఫెయిల్ రా అక్కడ. దాని గురించి ఎవరు మాట్లాడరు బయట, ఎవరు మాట్లాడరు. ఎందుకంటే వాళ్ళకి వ్యూస్ రావు, కామెంట్స్ రావు, సబ్స్క్రైబర్స్ రావు, అందుకని ఎవరు మాట్లాడరు. ట్రయాంగిల్ గోవాలంట, టీ షర్ట్ లోపల పెట్టుకుందంట, రింగు, దాని గురించి ఒకటే నెగిటివ్ చేసేసారు. దెబ్బకే రీతుని నెగిటివ్ చేసి పడేశారు అంతే. బయట మొత్తం ఎంత మంచి కంటెస్టెంట్ని బ్యాట్ చేస్తున్నారంటే మీరు పంపించేయండి, ఇక పంపించేయండి. ఎలాంటప్పుడు రియాలిటీ షో అని ఎందుకు సార్ నాకు సార్ పెట్టేది మీరు? ఎందుకు అసలు రీజన్ ఏంటి? రీతుని ఎలిమినేట్ చేయడానికి రీజన్ ఏంటి చెప్పండి. ఎంతమంది ఫస్ట్ ప్రతిసారి తన్నే గేమ్స్లో కూడా నిన్ను నమ్మో, నిన్ను నమ్మితే వామ్మో ఏమైనా ఉందా అని ఎంతమంది ఎన్ని మాట్లాడితే అప్పుడు మనిషి ఎట్లుంటుంది, చచ్చిపోయిద్ది మనిషి లోపల. అయినా సరే ఎక్కడ డౌన్ అవ్వకుండా నిలదొక్కుకొని గేమ్ ఆడింది నవ్వుకుంటా. అది ఎప్పుడైనా ఏడ్చుకుంటా ఏదైనా గేమ్ అయితే ఏడ్చుకుంటా అది ఎప్పుడైనా ఉందా? గేమ్ ఓడిపోయిన తర్వాత ఒక 2 నిమిషాలు అంతే ఏడుపు ఆపేసింది. తర్వాత మళ్ళీ నార్మల్ మూడ్కి వచ్చి ఎమాన్యుయల్తో అసలు కళ్యాణ్ పడాల వాళ్ళిద్దరు బాండింగ్ ఎట్టుండిద్ది, ఎంత జెన్యున్గా ఎంత ప్యూర్గా కామెడీ ఎరగదీసేస్తారు వాళ్ళిద్దరు. వాళ్ళకంటే అసలు రీతు కంటే డిజర్వ్ పర్సన్ ఎవరు? సుమన్ శెట్టి. ఏంది సుమన్ శెట్టి అక్కడక్కడ మూలన కూర్చొని నామినేషన్ పాయింట్ కూడా తెలియకుండా ఏమో నాకెందుకు ఈ గోలంతా సైలెంట్ కూర్చుందా, ఎవరైనా ఎలిమినేట్ అవుతారులే అని వాళ్ళు ఉండాలా? నిజంగా ఫేస్ టు ఫేస్ ఫార్వర్డ్ ఏమీ లోపల పెట్టుకోకుండా ఫేస్ టు ఫేస్ మాట్లాడాలి, బయటికి వెళ్ళాలి. టాస్క్లు ఆడేవాళ్ళు బయటికి వెళ్ళాలి, అంతేనా? బ్యాక్ పిచ్చింగ్ చేసేవాళ్ళు లోపల ఉండాలి, బూతులు మాట్లాడేవాళ్ళు ఇష్టం వచ్చిన మాట్లాడేవాళ్ళు ఏమో లోపల ఉండాలి. పాపం ఏం తెలియని అమాయకర్మం తెలియని వాళ్ళు పెద్ద పెద్ద మాటలు పడి నిందలు పడిన వాళ్ళు బయటికి రావాలి. ఇదేనా సార్? ఏంది సార్ ఇది? ఎంత దారుణం సార్. బిగ్ బాస్ హౌస్లోకి ఎవడైనా మంచి లైఫ్ వచ్చింది అనుకుంటారు, మీరు వచ్చిన లైఫ్ని మళ్ళీ చెడగొట్టారు. ఇంకెందుకు తనకి మంచి నెగిటివ్గా రీతులో ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత దానికి మంచి విషయం ఏదన్నా ఉందా తనకంటే? రీతు నెగిటివిటీతో లోపలికి వెళ్ళింది, పాజిటివిటీతో బాగా బయటకు వచ్చింది, అది ఒక్కటే తప్ప మిగతా దేంట్లో రీతుకు అన్యాయం జరిగిందంతే. రీతు జరగటం కాదు, అన్యాయం చేశారు, కావాలనే చేశారు. బయట ఉన్నోళ్ళు లోపల ఉన్నోళ్ళు కూడా చేశారు. అరే కర్మ అనేది ఒకటి వచ్చింది, ఎవరిని వదిలిపెడతావు. నేను చెప్తున్నా, రాసి పెట్టుకోండి. అన్యాయంగా ఒకటి మీద ఏడితే పాయింట్స్ ఏమి లేకుండా కావాలంటే పోట్రే చేస్తే ఖచ్చితంగా కర్మ అని వచ్చేసిద్ది, ఎవరిని వదిలిపెడతావు కర్మ అనేది. రీతుకు అంత మంచి కంటెస్టెంట్ని బ్యాట్ చేసి బయటికి పంపించేశారా ఈరోజు. ఎందులో తక్కువరా రీతు, ఎందులో తక్కువరా? ప్రతిరోజు నామినేషన్స్, అసలు నామినేషన్స్ పాయింట్ ఎట్ట మాట్లాడితే మామూలు పాయింట్లా గేమ్స్. అది ఎవరు దివ్య మాధురి గారు వచ్చినప్పుడు ఎంత గొడవ వేసుకుందో, పెద్ద నోరేసుకుని మాట్లాడింది, అయినా భయపడిందా? ఏ నువ్వు రోయి అంటే నేను ఓడి తగ్గను, ఎట్ట మంచిగా మాట్లాడు అని. అరే అంతకంటే ఇంకేం కావాలి బిగ్ బాస్ రియాలిటీ షోకి? అయ్యొద్దా, అలాంటివి వద్దా అంటే యాక్టింగ్ చేసుకుంటూ ఉండాలా? నిన్న కూడా అట్టికట్టి ఫినాలేలో వన్ మినిట్ మాట్లాడమన్నారు ఎందుకు డిజర్వ్ అని. భరణి గారు ఏమన్నారు, ఫస్ట్లో నేను అట్టున్నా తర్వాత మార్చుకున్నా అంటే రీతు ఏం పాయింట్ చెప్పింది, సార్ మనం ఎట్టున్నా కరెక్ట్గా ఉన్నా రాంగ్ ఉన్నా మనం అంటూ మనం నిజాయితీగా ఉండాలి, అది గెలిచినా ఓడిపోయినా అంది. ఇంకా అది వద్దేకా, అలాంటివి వద్దా? రీతు చూడండి ఫస్ట్ రోజు నుంచి కూడా ఈ రోజు దాకా ఒకటే టార్గెట్, ఒకటే ఎయిమ్, ఒకటే రూట్లో ఉంది. డెమోన్తో పక్కన ఉంది, డెమోన్ ఫ్రెండ్షిప్ చేసింది, డెమోన్తోనే ఉంది. ఏ రోజు కూడా డెమోన్కి స్టాండ్ తీసుకోకుండా ఏ రోజు నామినేషన్స్ పాయింట్స్లో డెమోన్ మీదకి వచ్చినా సరే రీతు ఫైట్ చేసింది బ్యాక్ బోన్ లాగా నుంచోని. అలాంటి ఫ్రెండ్స్ వద్దా? అసలు అలాంటి కంటెస్టెంట్ని ఎట్టా ఎలిమినేట్ చేస్తారు? ఇంత మోసమా, ఇంత దారుణమా, ఏందిరా ఇది, ఎంత దారుణాలు జరుగుతున్నాయా? ఎందుకు ఇంకా ఈ రియాలిటీ షో అని పేరు ఎందుకు? ఫ్రెండ్స్ మీరు ఏమనుకుంటారు ఈ వీడియో మీద? జెన్యున్గా కామెంట్ చేయాల్సిందే. ఇంత దారుణమా ఫ్రెండ్స్, ఇంత దారుణం. ఒక అమ్మాయి ఉచ్చ పోపించింది ఫ్రెండ్స్, అసలు గేమ్ ఏం ఆడలేదు, బ్యాక్ పిచ్చింగ్ చేసింది, అసలు వరస్ట్ కంటెస్టెంట్ రా, వేస్ట్ రా రీతు అని అనుకుంటే ఓకే తను డిజర్వ్ కాదులే అని పంపించచ్చు. ఎందులో తక్కువరా, లోపల ఉన్న వాళ్ళకి అందరికంటే బెటర్ ఏమా? అరే కళ్యాణ్ పడాలా ఇమానుయేల్ గారి కంటే అందరికంటే తోపేరా రీతు, మీరు నమ్మినా నమ్మకపోయినా డెమాన్ పవన్ కంటే తోపే, కామెడీ చేసిద్ది రీతు, గేమ్స్ కూడా ఆడిద్ది. వాళ్ళందరినీ లోపల పెట్టేసి రీతుని బయటికి పంపించడం ఇదెక్కడ న్యాయం రా నాయనా, ఇదెక్కడ న్యాయం, ఇదెక్కడ అన్యాయం? వామ్మో, ఇదంతా మాస్టర్ ప్లాన్ అండి, ఇదేదో జరిగిపోయింది. మీరేమనుకుంటారు ఈ వీడియో మీద ఖచ్చితంగా కామెంట్ చేయాల్సిందే. నా పేరు వంశీ అండి. మన స్టైల్లో బిగ్ బాస్ వీడియోస్ వస్తాయి, ఎవరు మిస్ అవ్వద్దంటే కింద ఫాలో బటన్ ఉంటుంది, ఫాలో చేయండి ఫ్రెండ్స్. బయోలో నా ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది, ఖచ్చితంగా ఫాలో చేయండి. Thanks.